చిత్రాడలో Janasena jayakethanam 12వ ఆవిర్భావ సభ జనసంద్రాన్ని తలపిస్తోంది. ఇప్పటికే భారీగా చేరుకున్నారు జన సైనికులు. మరోవైపు రాష్ట్ర నలుమూలల నుంచి ప్రధాన రహదారులను చిత్రాడ వైపే వెళుతున్నాయి. ఎటు చూస్తున్నా ట్రాఫిక్ జామ్లే కనిపిస్తున్నాయి. ఒకవైపు సభా ప్రాంగణం మొత్తం నిండిపోయింది, మరోవైపు రోడ్లపై ట్రాఫిక్లో భారీగా జన సమూహం ఇంకా తరలి వస్తూనే ఉంది. ప్రస్తుతం మనం సాంస్కృతిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మరోవైపు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు సభాస్థలికి చేరుకున్నారు. మరి కాసేపట్లో Janasena అధినేత deputycmpawankalyan సభాస్థలికి చేరుకోబోతున్నారు. అప్పటి వరకు మంత్రులు, ఎమ్మెల్యేలు, మరి కొంతమంది ప్రముఖులు, ముఖ్యులు సభను ఉద్దేశించి Janasena ఆవిర్భావాన్ని ఉద్దేశించి వారు ప్రసంగిస్తారు. తర్వాత pawankalyan ప్రసంగించబోతున్నారు. pawankalyan ఏం ప్రసంగిస్తారనేది ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ప్రతి ఒక్కరూ ఆయన ప్రసంగం కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆయన సినీ జర్నీ ఎలా ఉండబోతోంది, ముందు ముందు భవిష్యత్తులో ఇంకా Janasena లక్ష్యాలేంటి, అసలు ఏ ఏ అంశాలపై చర్చిస్తారు, ఏ అంశాలపై మాట్లాడతారనేది ఇప్పుడు సర్వత్రా చర్చ సాగుతోంది. మరోవైపు ఎటు చూసినా జనసంద్రమే కనిపిస్తోంది. చిత్రాడలో మొత్తం 50 ఎకరాలలో ఈ Janasena ఆవిర్భావ సభ కొనసాగుతోంది. దాదాపు 2.5 ఎకరాలలో సభాస్థలిని ఏర్పాటు చేస్తారు. 250 మంది కూర్చునేలా సభాస్థలిని సిద్ధం చేస్తారు. 20 ఎకరాల్లో సభా ప్రాంగణం సిద్ధం చేస్తారు. మరోవైపు ట్రాఫిక్కి అంతరాయం లేకుండా వెహికల్స్ పార్కింగ్ కావచ్చు, అలాగే అక్కడ జన సైనికులు ప్రతి కమిటీలు వేసి ప్రతి చోట ఎవరికి ఇబ్బందులు లేకుండా ప్రతి చోట చాలా ఒక ప్లానింగ్తో ముందుకు వెళుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ సమయానికి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం చేరుకోవాలి. అయితే ఇక చాలా భారీ సంఖ్యలో అక్కడికి Janasena నాయకులు, కార్యకర్తలు చేరుకుంటుండటంతో సభాస్థలి మొత్తం జనసంద్రాన్ని తలపిస్తోంది. ప్రస్తుతం సభాస్థలిలో జన సైనికులు మనం లైవ్లో చూస్తున్నాం. అలాగే ఇప్పుడు కాసేపట్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రసంగించబోతారు. అలాగే మరి కొంతమంది ముఖ్యులు కూడా, సామాన్యులకు కూడా ఈసారి ఆవిర్భావ సభ రోజున అన్ని లక్షల మంది జనం ముందు ఒక సామాన్య రైతులు, సామాన్యులు కూడా మాట్లాడే అవకాశం కల్పించారు. మరి కాసేపట్లో వారందరూ మాట్లాడిన తర్వాత pawankalyan ప్రసంగించబోతున్నారు. pawankalyan ప్రసంగం కోసం సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతోంది. ఆయన ఏం ప్రసంగించబోతారు అనేది ఇప్పటికే హెలికాప్టర్లో పిఠాపురం చేరుకున్నారు pawankalyan. మరి కాసేపట్లో సభా వేదిక వద్దకు చేరుకోబోతున్నారు జనసేనాని. ప్రస్తుతం సాంస్కృతిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఆ దృశ్యాలు మనం లైవ్లో చూస్తున్నాం.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర Janasena తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా, భగ భగ మండినో భగత్ సింగుర పవనో, Janasena జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన Janasena జెండదే గత గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవన్.
మహిళలందరూ కూడా ఖచ్చితంగా ఈ కళను నేర్చుకోవాలని, గళం మాత్రమే కాదు కళ కూడా మనం యాడ్ చేసుకుంటే ఇంకా పవర్ఫుల్ విమెన్స్ గా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
తదుపరి.
బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంతి భోజనమే చెయ్యవచ్చని, ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని, బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా, ఈ బానిస సంకల్లు తెంచ విప్లవ చెగువేరా, భగ భగ మండినో భగత్ సింగుర Janasena జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన Janasena జెండదే గత గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన Janasena జెండదే గత గెలుపు. పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే, బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము, ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా, ఆ కోటను కూల్చి.
ఘోరి కడతమేయిగా నీ ఆకలికి ఇసుక కూడా మిగులనే లేదురా. భగ భగ మండిన భగత్ సింగుర పవనో, Janasena జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన Janasena జెండదే కథ గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవనో, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన Janasena జెండదే కథ గెలుపు. పవనన్న మేము సిద్ధం పట్టాము పంతమే, నీ పొగరు గల్ల కంఠం అసెంబ్లీలింటమే. ఎవడన్నా వస్తే అడ్డం మెలిపెట్టి మీసమే, వాడి గుండెల దింపేస్తాం Janasena జెండనే. ఇల్లు వాకిలి వదిలి వలసపోయిన పల్లె, యోగాలతో మళ్ళీ వెలిగిపోతాయి ముల్లే. ఈ ఆంధ్రుల తలరాత మారేది నీ వల్లే. భగ భగ మండిన భగత్ సింగుర పవనో, Janasena జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన Janasena జెండదే కథ గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన Janasena జెండదే కథ గెలుపు.
జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవడు రాయలేదు అక్కడ?
నీ కోటలు బద్దల కొడతా, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
ఓహో కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో, పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగువేరరా, పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి, కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే Janasena జెండను బట్టి. దంధరథం పట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు, నీతిగల్లా జోరు పవనన్నది చూడు, తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు, నిగ్గదీస్తున్నోడు.
చప్పట్లు కొడతావా కళాకారులకి? Wow, excellent, marvellous guys. తెలుపు ఎరుపు రంగుల మేలు కలయిక హోలీ నేను ఇక్కడ చూస్తున్నాను. మీ అందరికీ కూడా మన Janasena 12వ ఆవిర్భావ సభ సందర్భంగా అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మత్స్యకారుల ప్రదర్శనను అందరూ చూసి ఎంజాయ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you once again. Dance and dance group master Ramesh garu from Hyderabad.